నెంబర్ 11. ముద్దాపురం ప్రభాకర్ గౌడ్ కుత్బుల్లాపూర్ గ్రామంలో రుక్మిణి ఎస్టేట్లో హెచ్ఎండిఏ అప్రూవల్తో ఉన్న ప్రభుత్వ పార్కు స్థలాన్ని బాజాబ్తా కబ్జా చేయాలని చూస్తున్నారని స్థానిక ఫిర్యాదుతో కుత్బుల్లాపూర్ కమిషనర్ హస్తక్షేపంతో ప్రస్తుతం పార్కులో జరుగుతున్న పనులను ఆపాలని కమిషనర్ స్పష్టం చెప్పారు. ఇది కొత్త విషయం కాదు. గతంలో ఎన్నోసార్లు నేనే కాకుండా పలువురు స్థానికులు ఈ పార్కు స్థలాన్ని కాపాడాలని అధికారులకు విజ్ఞప్తులు చేశారు. ఇటీవల ఎమ్మెల్యే పర్యటన సందర్భంగా కూడా కాలనీ వాసులు ఈ విషయాన్ని ప్రస్తావించగా చూస్తా అని హామీ ఇచ్చారు.
పర్మిషన్ ఇచ్చి జూబ్లీహిల్స్ ఉన్నది మనకు. కోర్టు నుంచి, హైకోర్టు నుంచి డైరెక్ట్ వచ్చినాయి అన్ని మీ కమిషనర్ వస్తేనే మనకు మళ్ళీ పర్మిషన్. మీకు తెలియదు.
చలో రైట్, చలో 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 రైట్. చాలు కదా ఒక.